యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. కీర్తనలు 67వ అధ్యాయం 2వ వచనం, ఆయన తన ముఖకాంతిని మా మీద ప్రకాశింప చేయునుగాక. అంటే ప్రభువారు దైవవాక్కులో మనకు సెలవిస్తున్నారు. ఏం సెలవిస్తున్నారంటే, యెహోవా యొక్క ముఖకాంతి మా మీద ప్రకాశించునుగాక అని సెలవిస్తున్నాడు. ఆయన తన ముఖకాంతిని మా మీద ప్రకాశించునుగాక. అయితే ఒక దినమున 1986వ సంవత్సరములో నేను ప్రభు నాకు ప్రత్యక్షమై ఆయనలో ఉన్న తన ముఖకాంతిని నా మీద ప్రకాశింపచేశాడు. ఏమన్నాడు? నా కుమారుడు పాపానికి న్యాయానికి దూరం కాదా అని మాట్లాడాడు. అప్పుడు వెంటనే నేను లేచి చూసినప్పుడు చెప్పలేనంత వెలుగు ప్రభు నా పైన ప్రకాశింపచేశాడు. ఆ సమయంలో నేను ముఖాముఖిలుగా దేవుని చూశాను. వెంటనే నేను నాలో ఒక తీర్మానం వచ్చేసింది, బ్రతుకుంటే ప్రభు పరిచర్య చేయాలి, ఇంకా ఏ పని చేయకూడదు అని నేను నిర్ణయించుకున్నాను. హల్లెలూయా. అందుకే అంటున్నాడు ప్రభువారు, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయనుగాక. దేవుడు తన ముఖకాంతిని ప్రకాశింపచేశాడు గనక నేను ప్రభు బిడ్డగా మార్చబడ్డాను. అయితే ఇంకా ఏం చెప్తుందంటే కీర్తనలు 67:7 వచనంలో, దేవుడు మమ్మను కరుణించి మమ్మను దీవించునుగాక, దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక అంటున్నాడు. ఆయన నీవు పోయి, ఇంకా అంటున్నాడు ఆయన మత్తయి సువార్తలో అంటున్నాడు. ఏమంటున్నాడంటే మత్తయి సువార్త మాట్లాడుతున్నాడు, ఆయన నువ్వు పోయి ఈ జనులతో ఇట్లనుము. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుసుందురు కానీ చూచుదురు కానీ తెలుసుకొనక ఉందురు. మీరు నిత్యము వినుసూనే ఉంటారు కానీ తెలుసుకోకుండా ఉంటారు అంటున్నారు. మీరు నిత్యము చూసుతుందురు కానీ తెలుసుకోలేరు, వినుసుందురు కానీ వినునట్లుగానే ఉంటారు అంటున్నారు. అట్లానే ప్రభువారు అన్నారు విలాప వాక్యములు 2:19లో, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయమును ప్రభు సన్నిధిలో కుమ్మరించు. నీ పసిపిల్లల ప్రాణం కొరకు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు ఆయన తట్టు చేతులెత్తి ప్రార్థించు. నీళ్లు కుమ్మరించినట్లుగా నీ పసిపిల్లల ప్రాణము కొరకు ప్రార్థించు. మరణము మన కిటికీల్లో నుంచి తొంగి చూస్తుంది అని ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పెందల కడలేసి ప్రార్థన చేస్తున్నామా లేదా? ముందు మన మనసాక్షి గద్దించట్లేదు, ముందు మన మనసాక్షి పని చేయట్లేదు. మనం 4ంటికి లేచి ప్రార్థించటం, 5ంటికి లేచి ప్రార్థించటం, తెల్లవారుజామున 3ంటికి లేచి ప్రార్థించటం, ఆ అలవాటుని మానేశారు. ప్రభు నాతో మాట్లాడారు రాత్రి దైవదర్శనంలో, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. అప్పుడు నేను అన్నాను, ప్రభువా నేను వాక్యాన్ని చూస్తున్నా కానీ శక్తిని చూడట్లేదు అన్నప్పుడు ఆ వాక్కులో నుంచి దైవ వెలుగు ప్రకాశించింది. దైవవాక్కులో ఎంతో వెలుగున్నది, దైవవాక్కులో ఎంతో జీవమున్నది. కాబట్టి వాక్కును మనం చూస్తాం కానీ వాక్కులో ఉన్న జీవాన్ని మనం చూడలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు? యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనంలో అంటున్నారు, ఆయనకు ఇష్టమైన కార్యమును నేను ఎల్లప్పుడూ చేస్తున్నాను. ఆయనకి ఇష్టమైన కార్యమును నేను ఎల్లప్పుడూ చేస్తున్నాను కనుక ఆయన నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు. ప్రభు అంటున్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యాన్ని నేను ఎల్లప్పుడూ చేస్తూనే ఉన్నాను, కానీ ఆయన నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు. కాబట్టి ప్రభు అన్నాడు, నేను మిమ్మల్ని అనాథులుగా వదిలిపెట్టను, నేను మరలా మీ వద్దకు వత్తును. మీరు దుఃఖించి ఏడ్చెదరు కానీ మీ దుఃఖము సంతోషమగునని ప్రభు సెలవిచ్చారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు? కీర్తనలు 103వ అధ్యాయం 5వ వచనం అన్నాడు, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగినట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నానంటున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగినట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నానంటున్నాడు. అందుకే దేవ సంస్తుతి చేయవే మనుసా, జీవమాయే యెహోవా దేవుని పావనా మమును తెంచుమా, పడమట తూర్పెంత ఎడమో మన పాపములను అంత ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనుసా. కాబట్టి ఆయన అంటున్నాడు, అదే కీర్తనలు 103 అధ్యాయం 5వ వచనంలో, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, ఆయన నీ పాపములన్నింటినీ క్షమించువాడు, ఆయన నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. కాబట్టి తండ్రి తన కుమారుల పట్ల ఎలా జాలి పడతాడో అలాగనే నీ ఎడల ప్రభు జాలి పడుతున్నాడు. ప్రభు నీ యందు కనికరం చూపుతున్నాడు. కాబట్టి ఆయన కనికరము తరతరములు నిలబడుతుంది. ఆయన దయాన్ని పైన తరతరములు నిలబడుతుంది. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు నిలుసును. కాబట్టి ఎల్లప్పుడూ ఉండే దైవ ప్రేమను కోరాలి. అందుకే ప్రభు అన్నారు, నేను ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేస్తున్నాను కనుక ఆయన నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు. నువ్వు దేవునికి ఎప్పుడైనా ఇష్టమైన, ఆయనకి ప్రభువుకి ఇష్టమైన పని చేయటానికి నీకు ఆలోచన వస్తుందా? ప్రభువుకి ఇష్టమైన ప్రార్థన చేయటానికి నీకు ఆలోచన వస్తుందా? ప్రభువుకి ఇష్టమైన పని చేయటానికి ఆలోచన నీలో పనిచేస్తుందా? కాబట్టి దేవునికి విరుద్ధమైన ఆలోచనలో బ్రతుకుతున్నావు అన్న సంగతి మర్చిపోతున్నావు. దేవుని పరిచే విషయాన్ని మర్చిపోతున్నావు. దేవుణ్ణి సంతోషపరిచే విషయాన్ని మర్చిపోతున్నావు. యేసయ్య అన్నాడు. మరి ప్రసంగి 7వ అధ్యాయం, అదే 12వ అధ్యాయం 7వ వచనంలో అన్నాడు, శరీరము మన్నే గనక అది తిరిగి మన్నుగా మార్చబడును. కాబట్టి return to dust and body, breath heaven, go to heaven. నీ శరీరం మన్నే గనక అది తిరిగి ఒక దినమున మరలా మన్నైపోతుంది. ఇలాగ మన్నైపోయే శరీరము కొరకు ఎంతో ఈర్ష్య, ఎంతో స్వార్థము, ఎంతో అబద్ధాలు, ఎన్నో మోసాలు. ఒక్కసారి చనిపోతే నీ పేరు ఎవరు తలుసుకోరు. ఒకవేళ తలుచుకుంటే కొన్ని రోజుల వరకు తలుచుకుంటారు. అసలు ఈ భూమి మీద నీ యొక్క ఉనికి అనేది ఉండదు. కానీ నిత్యుడైన దేవుని కొరకు, సత్యవంతుడైన దేవుని కొరకు, పరిశుద్ధుడైన దేవుని కొరకు, పవిత్రుడైన దేవుని కొరకు, నిన్ను నిత్య జీవంలో నిలబెట్టే దేవుని కొరకు నువ్వు ఎలా నిలబడుతున్నావు? నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ప్రభా నాతో మాట్లాడమని అడుగుతున్నావా? ప్రభా నాకు దర్శనమియ్యమని మాట్లాడుతున్నావా? ప్రభా నాకు కనబడు అని మాట్లాడుతున్నావా? ప్రభువుని ఎతికారు చాలామంది. యోహాను సువార్త 6వ అధ్యాయము 26వ వచనంలో ఎతికారు. ఏందయ్యా మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారని యేసయ్య అడిగితే, అయ్యా నువ్వు అక్కడ రొట్టెలు 5 రొట్టెలు 2 చేపలు చేసి పెట్టిను, నువ్వు పుష్కలంగా తిన్నాం ప్రభా, మళ్ళా రొట్టెలు చేస్తావేమో అని వచ్చినావు అయ్యా అన్నారు. వాళ్ళు దేవుని ఆత్మ కొరకు రాలేదు, దేవుని ఆత్మతో నింపబడాలని రాలేదు, దేవుని సత్యంలో నిలబడాలని రాలేదు, దేవుని ప్రేమలో నిలబడాలని రాలేదు, దేవుని కనపరచాలని రాలేదు. వాళ్ళ కడుపు కొరకు మరలా యేసుప్రభువారు అద్భుతం చేస్తాడో అది తిందామని మళ్ళీ వచ్చారు. అట్లా ఎతుకుతున్నారు యేసుప్రభువారు. ఈ రోజుల్లో దేవుని బిడ్డలు, క్రైస్తవులు, దేవుని పిల్లలు మందిరాలకు ఎందుకు వెళ్తున్నారంటే, దేవుని సన్నిధికి వెళ్తున్నారంటే దేవుని కనపరచడానికి వెళ్ళట్లే. అట్లా చాలా తక్కువ మంది దేవుని కనపరచాలని వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది.
ఏమి పెడతాడా, ఏం తిందామా, ఏం అద్భుతం చేస్తాడా, ఏం కార్యం చేస్తాడా అని వెళ్ళటం. 10 మంది కుష్ఠరోగులు యేసుప్రభు దగ్గరికి వెళ్ళారు. అయితే 10 మంది కుష్ఠరోగులను యేసుప్రభు వారు స్వస్థపరిచాడు. అయితే 10 మంది స్వస్థపరిచిన తర్వాత మరలా యేసుప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ఒక్కడే సమరయుడు వచ్చాడు. అయితే అందులో 9 మంది కుష్ఠరోగులు యేసుప్రభు వారికి కనీసం కృతజ్ఞత కూడా చెప్పలేదు. కనీసం యేసుప్రభు వారు ఏమైనా పని చెప్పితే చేద్దాం అనుకోలేదు. ఇగో ఇట్లుంటున్నారు విశ్వాసులు. ఆడ అద్భుతం జరుగుతుందంటే ఆడు ఉరుకుతుంది. కానీ నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, మేము విశ్వాసించి ఎరిగి ఉన్నామని పేతురు యోహాను సువార్తలో 6:63లో అన్నాడు. నేను నీతో చెబుతున్న ప్రతి మాట ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వాసించలేని వారు కొందరున్నారు అన్నాడు. యేసుప్రభువారు అన్న మాటను పేతురు గారు ఫాలో అవుతున్నారు. ఎలా అవుతున్నారు? 68 వచనంలో అందరూ యేసుప్రభువారి దగ్గర నుంచి పారిపోయారు, మీరు కూడా వెళ్తారా అన్నప్పుడు అంటాడు పేతురు అంటాడు, ప్రభువా నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడవు, మేము విశ్వాసించి ఎరిగినావు, ఇక్కడ నుంచి కదలము అన్నారు. అది విశ్వాసం కదా. ఆ కుష్ఠరోగులు స్వస్థ పొందారు, మళ్ళీ యేసు ప్రభువారిని ప్రేమించలే, పారిపోయారు. వాళ్ళు కూడా ఒక రకంగా క్రిస్టియన్ వాళ్ళు. ఈ రొట్టెల కోసం వచ్చారు, వాళ్ళు ఒక రకం క్రిస్టియన్ వాళ్ళు. కానీ దేవుని ప్రేమించేవారు దొరుకుతున్నారా ప్రభు అన్నాడు. లూకా సువార్తలో 18వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు అన్నాడు. ఏమన్నాడు? ఆయనను మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసము కనుగొనునా? మనిషి యేసు ప్రభువారు అన్నారు, ఆయనను మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసము కనుగొనునా? విశ్వాసులు ఉన్నారా? ఉన్నారు విశ్వాసులు. దేని కొరకు? యేసయ్య రొట్టెలు చేస్తే తిందామని వస్తాను. వాళ్ళు విశ్వాసులు కాదు, ఏం కాదు, ఉత్తిదే ఉత్తిదే విశ్వాసులు అని చెప్పుకుంటారు అంతే, ఉత్తిదే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇకనైనా మన కన్నులు తెరిచి దేవుని దయ దర్శనం చూడాలి. అపొస్తల కార్యములు 10వ అధ్యాయం 3వ వచనం అంటున్నాడు, కొర్నేలి కొర్నేలి అని దేవుడు కొర్నేలుతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుడు కొర్నేలుతో మాట్లాడుతున్నాడు. మిట్ట మధ్యాహ్నము దైవ దర్శనములో దేవుని చూస్తున్నాడు. ఇంకా దేవుని చూసే ఆశ ఉండాలి, దేవుని దర్శనం పొందే ఆశ ఉండాలి. ఏ ఆశ లేకోకుండా దేవునిలో ఎలా కొనసాగుతావు? ఆత్మీయమైన ఆలోచన లేకుండా దేవునిలో ఎలా కొనసాగుతావు? ఇది మన్నే గనక తిరిగి మళ్ళా మన్నైపోద్ది శరీరం. ఈ శరీరం కొరకేనా నువ్వు బ్రతికేది? దేవుడు నీ కొరకు దాచి ఉంచిన సర్వోన్నతుడైన దేవుని మహిమ కొరకు, దేవుని జీవము కొరకు, సర్వోన్నతుడైన పరిశుద్ధాత్మ కొరకు నువ్వు కనిపెట్టలేవు. ఎట్లా విశ్వాసం అవుతావు? నీతి కొరకు దాహం కొనలేకపోతున్నావు, ఆత్మ కొరకు దాహం కొనలేకపోతున్నావు, పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ప్రార్థించలేకపోతున్నావు, దేవునిలో నిలవలేకపోతున్నావు. ఎలా నీవు దేవునితోని నువ్వు నడుస్తావు? హనోకు అన్నాడు, 365 దినములు, 365 సంవత్సరాలు హనోకు దేవునితో నడిచిండు. ఈ భూమి మీద ఉండగానే దేవుడితో మాట్లాడుకుండు, ఈ భూమి మీద ఉండగానే దేవునిలో నడిచాడు. ఈ భూమి మీద బతుకంతా అత్తిందునా ఇత్తిందునా ఇత్తిందునా అత్తిందునా ఇంతే, కానీ దేవుని మీద నీకు అవగాహన లేకపోయా ఎట్లా పోతావు? దేవుడి రాజ్యం ఎట్లా పోదాం అనుకుంటున్నావు? సిద్ధపడాలి. కొర్నేలి దేవునితో మాట్లాడుకున్నాడు. కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినాయి. కాబట్టి మనదేమన్నా దేవుని జ్ఞాపకార్థంగా ఏమైనా వెళ్తుందా? మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 10వ వచనం అంటాడు, ఈమె నా జ్ఞాపకార్థమై ఒక అత్తరు బుడ్డిని తీసుకొచ్చి నా పాదాల నా తల మీద పోసి నన్ను అభిషేకించింది.
ఏమంటారు? దేవుని కొరకు మరి అంత కష్టపడదు. ఎందుకయ్యా ఇన్ని వేల డబ్బులు ఎందుకు అనవసరంగా పగలగొట్టారు, అమ్మి పేదలకి ఎచ్చుగా అంటారు. ఒట్టిదే అంతా నటన. ఆయన దేవుడి మీద ప్రేమ కాదు, ఏం కాదు, ఒట్టిదే. యేసయ్య అంటాడు, ఈమె నా కొరకు ఘనకార్యం చేసింది, ఈమె నా భూస్థాపన కొరకు ఘనకార్యం చేసింది, కనుక నా సువార్త ఎక్కడైతే ప్రకటింపబడుద్దో అక్కడ ఆమె చేసినది ప్రస్తుతము ప్రకటింపబడును అన్నాడు, ప్రస్తావింపబడును అన్నాడు ప్రభు. కాబట్టి ప్రభువు కొరకు ఘనకార్యాలు చేసే స్త్రీలు ఉన్నారు, ప్రభువు కొరకు ఘనకార్యాలు చేసే పురుషులు ఉన్నారు. కానీ ఇప్పటి రోజుల్లో దేవుని పని గురించి ఆలోచనే లేకుండా శిక్షాపులు పెట్టుకుంటున్నారు. దేవుని పని నేనెందుకు చేయాలి అనుకుంటున్నాను. దేవుడు ఏమిత్తడా, ఏం తినాలా అనుకొని 5 రొట్టెలు 2 చేపలు తిన్న తర్వాత వాళ్ళ సరిపోలే తృప్తి. మళ్ళా యేసుప్రభు ఎక్కడో ఎతుకుదాం పా అని పోయి ఎతికారు. యేసుప్రభుని ఎతికారు, కానీ ఎందుకు ఎతికారు? తిండిబోతుల్లాగా ఎతికారు. యేసుప్రభుని ఎతుకుతున్నారు, ప్రేమిస్తున్నారు. ఎందుకు ప్రేమిస్తున్నారు? దేవుని కనపరచాలని ప్రేమిస్తున్నావా? దేవుని మహిమపరచాలని ప్రేమిస్తున్నావా? దేనికి అనేది చూసుకోవాలి. కాబట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ, నమ్మకం, కనికరం గల తండ్రి, పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవాధిపతి అయిన తండ్రి, సర్వాధికారం గల తండ్రి, ఈ సమయములో ప్రభువా ఆయన మీ మీద తన ముఖకాంతిని ప్రకాశింపచేయునుగాక. మా మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేయండి, మాలో నీ ముఖకాంతిని ప్రకాశింపచేయండి. మా హృదయములు మా ఆత్మ నీ కొరకు దాహము కొనున్నట్లు మమ్మల్ని ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.